సామాన్యుడైనటువంటి ఖలీల్ అహ్మద్ని నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా ఆయన మనకు అనౌన్స్ చేసినారంటే సీఎం గారి గట్స్ ఏంటో అందరికీ అర్థమవుతాయి. ఈరోజు ఖలీల్ అహ్మద్ గారి క్యాంపెయినింగ్లో వస్తున్నటువంటి ఆదరణ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. అయితే నేను ఇక్కడ మీ అందరి దృష్టికి కొన్ని మాటలు నేను తీసుకురాదలుచుకున్నాను. నారాయణ గారు, అనిల్ కుమార్ గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్గా ఉన్న రోజులు ఆయన మాట్లాడిన పదాలు, నేను ఎవరిని విమర్శించను, నేను చాలా డిగ్నిఫైడ్ పర్సన్ని అని చెప్పుకోవడం మనం గమనించాం. అయితే ఎప్పుడైతే క్యాండిడేట్ మారినాడో ఆ రోజు నుంచి ఆయనలో అహంభావం ఎక్కువైంది. అది మీ అందరూ కూడా గమనించుంటారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారి స్థాయి గురి కానీ నారాయణ గారి స్థాయి కానీ అందరికీ తెలిసిందే. పదే పదే ఆయన గురించి సైకో అనడం, రాక్షస పాలన అనడం, ఇలాంటి అమితమైనటువంటి పరుష పదజాలం ఎవ్వరూ వాడట్లేదు. అంతటి అహంకారంతో నారాయణ గారు మాట్లాడుతున్నారు. సరే, అది ఆయన నేచర్ అయితే ఎవరు కూడా కాదనలేరు. కానీ మొదట్లో నేను చాలా ఎవరిని విమర్శించే వ్యక్తిని కాదు, ఎవరి గురించి పరుషంగా బాధపడే మాటలు మాట్లాడను అని చెప్తున్న వ్యక్తి ఒక్కసారిగా ఈ మార్పుని మీరు అందరూ కూడా గమనిస్తే మీకు అర్థమవుతుంది. నేను కూడా అభివృద్ధి గురించి కొన్ని పదాలు మాట్లాడాను. దానికి నిన్నగాక మొన్న నా గురించి కూడా మాట్లాడుతూ ఆయనకి నా పేరు చెప్పడం కూడా ఇష్టం లేదు అన్నాడు. బహుశా ఆయన నాకంటే ఆస్తిలో నేను చాలా చిన్నవాడిని, నేను దాన్ని కాదని చెప్పను. అంత మాత్రాన ఏ రకంగా కూడా నేను అనుకుంటాను, ఏ రకంగా కూడా నేను అంత తక్కువ కాదేమో అనుకుంటాను. మరి పేరు చెప్పడం ఇష్టం లేకపోతే పేరు చెప్పుకుంటే సరిపోద్ది, వైసీపీ అధ్యక్షుడు సరిపోద్ది. వైసీపీ అధ్యక్షుడు అతని పేరు చెప్పడానికి కూడా ఇష్టపడను అంటే అంత అహంకారం ఏంటి? ఎందుకు అంత మనుషులంటే అంత చిన్న చూపు, అవతల వ్యక్తులంటే? మేము ఎప్పుడైనా ఆయన గురించి ఒక చిన్న పొరపాటైనా మాట్లాడామా? నారాయణ సారనో నారాయణ గారనే మాట్లాడతాము. ఇప్పటికీ అదే గౌరవం ఉంది. మీరెందుకు అలాంటి మాటలు మాట్లాడతారు? యువతల వాళ్ళకి విలువలు ఉండవా? ఎవరికైనా ఒక గౌరవం ఉంటుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.